ఈ రోజు వరకు ఉన్న విద్యా ఉద్యోగ సమాచారం చూసినట్లయితే ఏపీ ఇక డిగ్రీ లెక్చరర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. రెండు వందల నలభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. జనవరి ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్ మొదలవుతుంది. ఇక పది విద్యార్థులకు అంటే పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు మరి సన్నద్ధత పరీక్షలు నిర్వహిస్తుంది ప్రభుత్వం. జిల్లాలో పది పరీక్షలు ఉత్తమ ఫలితాలు సాధించడమే ధ్యేయంగా సన్నద్ధత పరీక్షలు శనివారం ప్రారంభమైనట్లు డీసీఈబీ కార్యదర్శి షేక్ జానీ బాషా తెలియజేశారు. ఇక బకాయిలు చెల్లించే ఉద్దేశం లేదని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, అవుట్సోర్సింగ్ పింఛన్దారులు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు బకాయిలు విడుదల చేయకపోవడం దారుణమని పీఆర్టీయూ రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు ఏ సూర్యనారాయణ అన్నారు. పార్వతీపురంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఇక పీఆర్సీకి సంబంధించి సుమారు ఆరు వేల రెండు వందల కోట్లు, మరి పీఎఫ్ల కోసం వెయ్యి కోట్లు, ఏపీజీఎల్ఐ కోసం మూడు వందల కోట్లు, పీఆర్సీకి ముందు డిఏ అరియర్స్కు ఐదు వేల కోట్లు, అలాగే సరెండర్ లీవ్ల బకాయిలు నాలుగు వేల కోట్లు, మొత్తం పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు ఉన్నట్లు చెప్పారు. ఇక నవోదయ ప్రవేశ పరీక్ష హాల్ టికెట్లు కూడా రెడీ అయిపోయి ఒంగోలు నవోదయ విద్యాలయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆరో తరగతి ప్రవేశ పరీక్ష హాల్ టికెట్లు పొందొచ్చని ప్రిన్సిపల్ కె రామిరెడ్డి ఓ ప్రకటన తెలియజేశారు. జనవరి ఇరవైన ఉదయం పదకొండు గంటలకు నిర్ణీత కేంద్రాల్లో పరీక్ష జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పారు. ఇక గోరుముద్ద మెనూ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మధ్యాహ్న భోజన కార్మికులు యూనియన్ కోరింది. ఇక జాతీయ స్కూల్ గేమ్స్లో ఏపీకి పథకాలు వచ్చాయి. షూటింగ్లో బాలికల బృందానికి బంగారు పథకం వచ్చింది. ఇక బాలుర బాక్సింగ్లో ఒకటి రజతం, ఐదు అలాగే ఐదు కాంస్య పథకాలు కూడా వచ్చాయి. ఇక పెన్షన్దారులు లైఫ్ సర్టిఫికేట్లు అందజేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. జిల్లాల్లో ప్రభుత్వ పెన్షన్ తీసుకుంటున్న రిటైర్డ్ ఉద్యోగులు వచ్చే నెల పంతొమ్మిదో తేదీలోపు సబ్ సబ్ ట్రెజరీ కార్యాలయాల్లో లైఫ్ సర్టిఫికేట్లు, నాన్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్లు అందజేయాలని జిల్లా ట్రెజరీ అధికారి పేర్కొన్నారు. ఇక ఓపెన్ పరీక్షల ఫీజు పెళ్ళి చెల్లించాలని చెప్పేసి కూడా పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రెండు మూ రెండు మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మూడు ఐదు సెమిస్టర్ పరీక్షల ఫీజును చెల్లించాలని ఎస్కేపీ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ లక్ష్మయ్య పేర్ పేర్కొనడం జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, జనవరి ఫస్ట్న ఐచ్ఛిక సెలవు, ఆప్షనల్ హాలిడే ఇవ్వడం జరిగింది అన్ని పాఠశాలలకు కూడాను. ఇక ఇంటర్ పరీక్షల నిర్వహణకు కసరత్తు మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది పరీక్షా కేంద్రాలు గుర్తించారు. ప్రతి పరీక్ష గదిలో కూడా సీసీ కెమెరాలతో నిఘా ఉంటుంది. రెగ్యులర్ ఫీజు చెల్లించిన పది లక్షల మంది విద్యార్థులు, ముగిసిన నామినల్ రోల్స్ ఎడిట్ అవకాశం ముగిసిపోయింది. ఇంకా తప్పులుంటే ప్రిన్సిపాల్దే బాధ్యత. ఓకే, ఇక తెలంగాణలో మార్చి పద్దెనిమిది నుంచి టెన్త్ పరీక్షలు షెడ్యూల్ ఇచ్చారు. ఇక పది రివిజన్ టెస్టులు ప్రారంభమయ్యాయి. పదో తరగతి వాళ్ళకి సంబంధించి రి రివిజన్ టెస్టులు కూడా అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జరుగుతూ ఉంది. ఇక ఎస్జీటీలకు హెచ్డబ్ల్యూఓలుగా అవకాశం. సీతంపేట ఐటీడీఏలో పరిధిలో శ్రీకాకుళం జిల్లాలో వివిధ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న ఎస్జీటీ ఉపాధ్యాయులకు గ్రేడ్ టూ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా అవకాశం కల్పిస్తున్నారు. అర్హులైన ఎస్జీటీలు వచ్చే నెల ఐదో తేదీలోగా ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయానికి దరఖాస్తు చేసుకోవచ్చని గిరిజన సంక్షేమ శాఖ పేర్కొనడం జరిగింది. ఇక మొదటి రెండు రోజులు ఎంపిక చేసిన ప్రాంతాల్లోని పింఛన్ల పంపిణీ. జనవరి నెలకు సంబంధించి పింఛను పంపిణీని విడతల వారీగా అందించనున్నారు. ఒకటి నుంచి ఎనిమిదో తరగతి ఎనిమిది సారీ ఎనిమిదో ఎనిమిది వరకు ఈ నెల ఎనిమిదో తేదీ వరకు పింఛన్ల పంపిణీ చేయనుండగా మొదటి రెండు మొదటి రెండు రోజులు కూడా ఎంపిక చేసిన ప్రాంతాల్లోనే అందిస్తారు. సీఎం జగన్ మూడున కొత్త పింఛన్ల పంపిణీని ప్రారంభించనున్నారు. ఈ ఏడాది నవంబర్ ముప్పై వరకు దాదాపు రెండు లక్షల పద్నాలుగు వేల మంది కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకో వాటిలో లక్ష పదిహేడు వేల మంది అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇక ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఒప్పంద ఒప్పంద ఉద్యోగులతో చర్చలు విఫలమయ్యాయి. సమ్మె కొనసాగించాలని చెప్పేసి ఎస్ఎస్ఏ ఒప్పంద ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు నిర్ణయం తీసుకున్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, ఇక్కడ గమనించి ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల నలభై మూడు కరోనా కేసులు వచ్చాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కరోనా బారిన పడినటువంటి వారు ప్రస్తుతానికి మన రా మన దేశంలో ఉన్నారు. ఫిట్నెస్ పరీక్షలో విఫలమైతే ఆర్జీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయనున్న ఆటోమేటిక్ టెస్టింగ్ కేంద్రాల్లో ఏవైనా వాహనాలు వరుసగా రెండుసార్లు ఫిట్నెస్ పరీక్షలు విఫలమైతే మరోసారి అవకాశం కోసం అక్కడ ప్రాంతీయ రవాణా అధికారికి అప్పీల్ చేసుకునేలా అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉద్యమాలు చేసే పరిస్థితి తీసుకురావద్దని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ట్యాబులు కొందరికే వచ్చాయి, మరి ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు ట్యాబులు అందరికీ రాలేదు, సరిపడా రాలేదన్నారు హెచ్ఎంలు. గడువు సమీపించినా కానీ ఇంకా పూర్తి కాని పంపిణీ. ఇకపోతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు IT రిటర్న్లో సరికొత్త రికార్డు, ఎనిమిది కోట్లు దాటిన రిటర్న్లు. ఇక ఫ్రెండ్స్, దివ్యాంగులకు రైల్వే సౌకర్యాలపై ముసాయిదా విడుదల చేశారు. దాంట్లో విషయాల తర్వాత చూద్దాం. యువత నగరంలో ఏర్పాటు చేసిన ముప్పై నాలుగు విజయవాడ పుస్తక మహోత్సవానికి చిన్నారులు, యువత పెద్ద సంఖ్యలో వచ్చారు. ప్రస్తుతం పుస్తక మహోత్సవం జరుగుతుంది విజయవాడలో. ఏడాదిగా వాడిని యూపీఐ ఖాతాలు రద్దు చేస్తున్నట్లు పేర్కొన్నారు. స్మార్ట్ చదువులు ఇక్కడ మీరు గమనించండి. మరి క్లాస్ రూముల్లో మనకి ఐఎఫ్పి ప్యానల్స్ ఇచ్చారు, పిల్లలకి ట్యాబ్లు ఇచ్చారు. విహెచ్ఎస్ విఏహెచ్ఏ పోస్టుల భర్తీకి నేడు రాత పరీక్ష. పరీక్షల నిర్వహణకు పక్కడ్బందీగా ఏర్పాట్లు. ఉదయం ఎనిమిది గంటలకే రిపోర్టింగ్ చేయాలని, ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ నో ఎంట్రీ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, తొంభై మంది కేజీబీవీ సిబ్బందికి తాకీదులు వచ్చాయి. సమ్మెలో పాల్గొన్నారంటూ తొంభై మంది కేజీబీవీ సిబ్బందికి అధికారులు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఇక జనవరి ఒకటిన అన్ని బ్యాంకులకు కూడా సెలవులు. ఇక అంగన్వాడీ జీతాల పెంపుతో తెలంగాణతో పోలిక లేదన్నారు. డిఎస్సి నోటిఫికేషన్పై రెండు రోజుల్లో స్పష్టత ఇస్తామని చెప్పేసి మంత్రి గారు పేర్కొన్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు సమ్మె ఉధృతం చేయబోతున్నారు. కేజీబీ ఉద్యోగులకు నోటీసులు కూడా ఇచ్చారు. ఇక జనవరి నుంచి మారిపోతున్న రూల్స్ చాలా ఉన్నాయి, అవి తర్వాత చూద్దాం. Okay friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thanks.